నాలుగు రాజ్యాన్ని నాకుంట భూమి తిరుగుడెందుకయ్యా, గన్ని దేశా తిరుగుడెందుకయ్యా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావయ్యా? నీ తోడబుట్టిన చెల్లె ఒక్కనొక చెల్లె నామలది, నామలది గర్భాన్న కొడుకు పుట్టిన కొడుకు పేరు లాలంగ మహారాజు. మన అల్లుని లాలంగరాజుకు మన బిడ్డ వజ్రమాల
ఎంత మాట పలికినావు రామో.
పొక్కరా చూడ పొక్కరా మెల్లుగురు
పొక్క కాదు రంజముండా, బొక్కరా బొక్క, నీకు బొక్కలు తెస్తారా పొక్కలు తెస్తారావా? వారికి చేస్తా.
నడువాడు సంసారం కాదమ్మా. నాకేమో వాడు నన్ను కూడా సంసారం కాదు నాకు. నావో మా అవ్వ కలరే మారిపోయింది చూడు. కానీ అయ్యా
ఏ గా బుద్ధ నా బిడ్డని ఏమంటావా? బతకని ఏమన్నాడు? నా బిడ్డకేం తక్కువనే?
ఓ ఓ ఓ నా కొట్టమని మొత్తుకోవాలి.
ఏ ఏ వచ్చాను. నా బిడ్డకేం తక్కువ? నాలుగు రాజ్యాలు అనుకుంటా, మూడు రాజ్యాలు డెబ్బై దేశాలు తిరుగుతా. బిడ్డ యొక్క పిల్లగా నిన్ను కూడా అడగరమ్మంట. అరే మంత్రులారా, నా బిడ్డ వజ్రమణి కల్లా పిల్లగాని వెనుక అడగరాల బిడ్డ పేరు అని తడి పోట ఇచ్చిండు.
అయ్యా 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 సరేనయ్యా.
ఫోటో పట్టుకొని ఆనాడు చూడు మంత్రులు
రామ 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 దేవా యమాన బాబా రామ రామ రామ.
రామ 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 రామ.
వాళ్ళు ఓరంటే వాసినారా, ఓరంటే వాసినారా, అడిగితే పట్టినారా, వాళ్ళు ఓరంటే వాసినారా. అరే వాళ్ళు నాలుగు రాజ్యాలు, అరే నాలుగు రాజ్యాలు నవగండ భూములైన వాళ్ళు నాలుగు రాజ్యాలు.
వారు రాజన్న వాడేవనిన్ను అల్లి పూల దేవ రాడి మొక్కలు అంత కొడుకుని వాడు నిన్ను కట్టేందుకు అంటాండ్రా.
వాడు అనకపోగానే ఒక రోజు నీ ఏడు లేచి బాయికాడి పోతే నా ఇంట్లో వచ్చిండు వాడు రా.
నీకెత్తిన వాడు అంటే తిండికి లేదా వాడు, నీది గుడిసేనా, నీ గుడిసెల వాడించి వచ్చిండు.
నేను అదే మాట నాది బట్టి గుడిసేనే గుడిసేనే తెస్తే నేను ఒక మాట అంటే నా పిల్లవుడు వాడు ఒక్కటే పీట దగ్గర కొట్టి ఎల్లగొట్టి తలపెట్టుకున్నారు రా వారి.
వాడి బియ్యం దొంగ కాదు, రూపాయి దొంగ కాదు, ఆ దొంగ వేరే. ఇంకా ఇంతమందిలోనే సిగ్గులేక చెప్పుకుంటానవా?
నేను ఒక్కున్నాను తెల్లరంగా గిసండు పది మంది పిలిచి వాడిని ఇరవై ఐదు వేల దండగ తీసిన వాని మీద.
ఇరవై వేలు దండగ తీస్తే ఇటువంటి నీకు నాలుగు కేజీలు దొరికితే లక్ష రూపాయలు అప్పొక్క దెబ్బకే పోద్దిరా.
బాబా
రామ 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 రామ.
వాడు నన్ను అంటున్నా బాగా అంటే వాడు అంటే కోరుట్ల మెట్టి వెళ్ళి దెబ్బ నీ అవ్వ తెలియదు గుబ్బ అంటాడు. నీ అవ్వకు నీ వానికి ఏమి లింక్ ఉన్నదిరా వారి.
వాడు నన్ను అనకపో కానీ కోటి కానీ చిన్నవ నాకే ఇస్తామన్నారు.
మరి ఇస్తానంటే ఎందుకు చేసుకోలేదు నువ్వు?
అవ్వ అది కొయ్య కొయ్యి ఉన్నది నాకు అద్ద,
నా లెక్కనే ఉన్నా మా చిన్నవ్వ.
అది కొయ్య కొయ్యి ఉన్నది నాకు అద్దా, నేను చేసుకోలేదు. యాభై వేలు వరపూజ వచ్చినాక అద్దన్న దోస్తుల మాట పట్టుకొని వాడు కాయలు కూడా అద్దన్న వాడు తాపుకో పుల్లెత్తాను రేసాని వాళ్ళ నేను రేసాని పోయే పాపది కానీ నేనా?
అంటే మనం పోతుంది
రెండు మూడు యాభడాలు
నాలుగు
అమ్మ రెండు మూడు యాభడాలు
ఎవడాలు నేను అనుకుంటా
వాళ్ళు రాను రాను నాలుగు రాజులు నవ్వకుండా మూడు అరవై రాజులు డెబ్బై దేశాలు తిరుక్కుంటా వస్తాను.
అంటే
వాళ్ళ మధ్య తవరణ చూడ మాయమ్మో ఢిల్లీకి దగ్గర డెలివరీ పట్నం ఉన్నదా? ఢిల్లీకి దగ్గర డెలివరీ పట్నం. పిల్లగాని పేరు శుక్రాచార్యుడు.
కాచార్యుడు
శుక్రాచార్యుడు కాయమాకులు చేసుకున్నారా?
చేసుకున్నారా
లగ్గం పెడితే పెడితే పదిహేను రోజులు లగ్గం వచ్చింది.
ఆ లగ్గకోట పట్టుకుని తర్వాత తర్వాత లాలంగపురి పట్టణం రాని వచ్చినారు. అయ్యా లక్షపతి రాజా, ఒక మాటనయ్యా, ఢిల్లీకి దగ్గర ఢిల్లీ నగరం, పిల్లగాని పేరు శుక్లాచార్యుడు.
ఏం మాట?
కాబట్టి పదిహేను రోజులు లగ్గం వచ్చింది. ఇక శుక్రవారం
పదిహేను రోజుల లగ్గం ఎప్పుడు వచ్చిందన్న తరే పర్వాలేదు నన్ను కానాడు పెళ్లికి సిద్ధమవుతాడు లచ్చపతి మహారాజు. పెళ్లి కళ్ళు పేరు కూడా శుభరాగలు కొట్టింది కచ్చినాడు.
చూసారా ఈ ఊళ్ళో శుభరాగలు వంచినారు నా బిడ్డ పెళ్ళని.
నువ్వు కొట్టించినా బాగానే కొట్టించినావుగా, పేరు వేణుగా
అందరూ కొట్టించిన
నీ పేరు మీద ఉన్నది కదా మరి.
ఆ ఊరంతా వద్దానే.
ఊరంతా పత్రికలు పంచాలి అనుకున్నారు. మరి అయ్యా పత్రికలు పంచుతాం కానీ మరి కడలే ఉన్నా మీ చెల్లి ఉన్నది, మీ చెల్లెకి ఒకటి శుభ్ర
బద్మాష్ ఏం మాట మాట్లాడుతున్నా? అది బుచ్చపుది కదానికి తవర పత్రిక నా విలువ వద్దు. నడు.
ఆన దళగా వెళ్ళిపోదాం చూడమ్మా. రామ రామనే రామ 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 వాళ్ళు పత్రికలు పట్టుకొని రామ రామ ఇక ఇంట్లో పనులు తిరుగుతారు రామ రామ. అందరూ పత్రిక పంచుకుంటా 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 కడలేని కూర్చోబెట్టి రావచ్చింది. పాపం నోటి మాట చెప్తాం అది నామాల దగ్గరికి వచ్చారు. అమ్మ నామాలదేవి బిడ్డ, నామాలదేవి మీ అన్న లచ్చపతి రాజుకో బిడ్డ, ఆ బిడ్డ పేరు వచ్చిన మాణిక్యాల దేవి. అమ్మ ఆ బిడ్డ పెళ్లి చేస్తాడు ఒక మాట నవ్వా, మరి ఊరంతా పత్రికలు పంచవాలని నీకు ఇయ్యగన్నాడు. కానీ మా మనసాగా చెప్తాను బిడ్డ, నీ అన్న బిడ్డ వజ్రమాణిక్యాలు పెళ్లి చేస్తాడు, ఇవాళ రేపే పెళ్లి తల్లి.
అరే ఇవాళ కాదు రేపు లగ్గం వాళ్ళ నాడు నా కూడదని మాట్లాడింది. అప్పుడు ఆ బిడ్డ అనుకున్నది, ఇవాళ ఏ మనిషినైనా అడిగి కంటు చేయాలి, అదే ఏ మనిషిని కంటు చేయాలి. ఒకవేళ నేను అడిగితే నా నిస్తు కావచ్చు, నేను మాట వచ్చినప్పుడు నువ్వు అడిగితే నేను ఏ పోతున్నా నా అన్న పైసే అయితే నాది కింది అవుతుంది. ఇవాళ నా అన్న బిడ్డను నా కొడుకు ఇవని ఒక మాట అడుగుతున్నా అని ఆడి బిడ్డ వాడి వీళ్ళ కదరా అన్నమున్న మాలకాడికి ధనాధనం అంటే ఏ విధంగా వస్తున్నది? రామ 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 హరి రామ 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 అరే ఏడుగల్లా రామ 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 అరే చిలకలాంటి మోగా రామ రామ చిన్న కూడా బుద్ధి నాది రామ రామ. అయ్యో అవసరాంటి మోగా రామ రామ.
మోగామయ
అయ్యో ఆలమోగా వేసి నాది రామ రామ.
మరి అడవులు అడవు
రాను రానుగా బిడ్డ అన్నమున్న వేడికి చూడవమ్మా. అరే అయ్యయ్యో నాయి అన్నా నాయన్న అన్నా తోడబుట్టిన చెల్లెనన్నా నాయన్న నేను కూడా పెరిగిన చెల్లెనన్నా నాయన్నో, అన్నా నీ చెల్లె నాయన్న, అన్నా నీ కల్లా గడ అన్నా నాయన్నో, అన్నా నిన్ను కొంగు దాపుకున్నానన్నా అన్నా. ఆడి పిల్లలు అడగ పుడతారు, తోడ పుట్టిన అన్నదమ్ములు పెట్ట పుడతారు అన్నరే అవ్వా. అన్నా నాగర్భ వాసవందు నాయన్నో, అన్నా నాకొక్క కొడుకు ఉండే నాయన్న, నాకొక్క కొడుకు నీకొక్క బిడ్డ అన్న నీ కళ్ళ కాడ నిన్ను కొంగు దాపుకున్నా, నీ బిడ్డను నా కొంగు ఎత్తువు, లేకపోతే అన్నమే పెడతావు నా కొంగుల మన్నే పోతావో. అన్నా నీ యొక్క బిడ్డనన్నా నాయన్న, నీ బిడ్డను కొంగులే లేకపోతే అన్నమే పెట్టు మన్నే పెట్టని మాట వరుసకు మాట్లాడనే అమ్మా.
అడుగుతున్న వాళ్ళ రాజన్న కూడా దాన్ని చూడబోతే ఎట్లా ఉన్నది? వెనుకొక ఎంప కట్టుకున్నది, ముంగటొక ఎంప కట్టుకున్నది, పుచ్చగల దాంట్లో పుచ్చ దాని లెక్క ఉన్నది. అన్న నా కొంగులోనే బిడ్డనే ఎత్తవా మన్నే పోతావా అన్నది. దోశల మన్ను చేతవచ్చరా రామో రామో రామ, తెల్ల కొంగుల మన్ను పోచరా రామో రామో.
అరే ఎంత పాపార్థం అయిపోతుందిరా అన్న. మాట వరుసకు నీ బిడ్డను నా కొంగులే లేకపోతే అన్నాడు మన్నే పెట్టంటే బిడ్డను కాదు మన్ను పోతానే దోసన మన్ను నా కొంగుల పోతే వారా అన్నా. నువ్వు బాబగారు వాని వైద్య ఓ అన్నా అన్నా కాళ్ళు మొక్కినా నీకు కనకరం లేదు. ఏ మనిషికైనా ఒకటి రెండు తలకటే వారికి మూడో మరి. ఆడవిల్ల దీవెన అర్థమాన దీవెన ఒక మాట అన్నది. ఇవాళ ఆడవిల్ల ఏదన్న మాట అంటే పచ్చి గోడకు రవ్వు చేసినట్టు తాకుతుంది. అన్నా నా కొంగుల మన్ను పోతును, ఈ అన్న ఈ మన్నే నాకు బంగారం కావాలి అన్నా. నువ్వు ఏ సేదనా కొంగులో మన్ను పోసినవో, ఏ కాలుతోటి నన్ను తన్నినవో, రేపు రేపటికల్లా పుడుగాలు పుట్టాది ఎడమకాలం అంటే ఇప్పుడు రాసపుండు అని ఆ మన్ను సేదన బట్టి అన్న మీద వేసింది. పుడుగాలు పుట్టాలి లేవాలన్నవో ఓ అమరారా.
అన్నా ఆయన పురుగు పడుతుంది నీకు మెత్తడు తలడా అని ఆనాడు గలగల గలగల తీసుకుంటా రాను రానుగా బిడ్డ రామాలది ఇంటికి ఎప్పుడు ఏర వచ్చిందో ఆరు కమలు ఏడు బిడ్డల గుడిసెలో నాగా బిడ్డ ఉన్ననాడు.
కలకల కల కన్నీరుతుంది ఆ నామాలదేవి. ఆనాడు కొడుకు లాలంగా రాజు ఏమనుకున్నాడు, మా తల్లి ఎందుకో చెప్తుందని
అవ్వా అమ్మా నామాలదేవి ఎవరు ఏమన్నారు ఎందుకంటే ఏడుతున్నా కాదు నా అవ్వా అవ్వ నామాలదేవి నావా ఎందుకంటే ఏడుతాను నాయవ్వా.
నాయవ్వా
మా నాయన పుచ్చపతి రాజు నిన్ను ఏదన్నా మాట అన్నాడా? లేకపోతే నేను యాళ్ళు నేను లేని యాళ్ళు నిన్నేమన్నా దెబ్బ కొట్టిండా? నువ్వు ఎందుకు ఏడుతానవు నావా?
నాయవ్వా
అవనామాదేవి నాయవ్వా.
నామాలాదేవి
అవ్వా ఎందుకంటే ఏడుతానవే?
కొడక నువ్వు చిన్నవానమైన దగ్గరగా ఒక్కొక్క మాట అవ్వా అని గవ్వలాంటి కళ్ళకు రవల రవల సినుకుడుతున్నావే. ఎవరు నిన్ను బాపు అన్న మాట అంటే బాపు నన్ను మాటలే కొడక, ఇవాళ నా అమ్ముంట పడిక నన్ను మాట అంటాడా, బాపుంట పడిక నన్ను మాట అంటాడా? ఎవరు లేకున్నా ఇవాళ నా అన్న బిడ్డ పెళ్లి చేస్తానంటే నా అన్న దగ్గర వెయ్యి, అన్న పరాయింటికి నీ బిడ్డను ఎందుకు ఇవ్వాలి, నా కొడుకిచ్చి లగ్గమే అనే ఒక మాట మాట వరుసకు కొంగు దాపుకొని నీ బిడ్డను నా కొంగు తెస్తావో లేకపోతే మన్ను పెడతావంటే దోచడం అన్నది ఎందుకంటే నా కొంగుల పోతే ఎల్లు ఎల్లు అనగలవాలి ఎల్లగొట్టరా అయ్యో నన్ను గాలి కొద్దిన అన్నదా నీకు
ఓ నీ అన్న కొడితే నువ్వు ఏడుతున్నావా? గానడు లాలంగా రాజు ఏమనుకున్నాడు? ఆనాడు మరి కింద మీ ఇద్దరు ఒకరికొకరు విమానం ప్రమాణం చేసుకున్నాము. ఇవాళ మా మరదలు వజ్ర మాణిక్యాలు ఏవి నన్ను కాదని ఇంకో పరపురుషుని ఎట్లా లెక్క వాడుతుంది? నా మరదలను అడిగి నన్ను కావాలనుకున్నాడే అమ్మ మాయమ్మ. గానడు లాలంగా రాజు బయలుల్లి మరదలున్న బంగ్లా వెలిగి చూడవమ్మ తానల్లా వస్తా ఉన్నాడు. అయ్యో తానల్లా వస్తా ఉన్నాడు. అయ్యో లాలంగరాజుడు వజ్ర మాణిక్య దేవుని బంగ్లా కాడికి వచ్చిండు. దూరంగా పార్వతీమని ఉన్నారు. ఎవరు చూసిన నా ప్రాణం తీస్తారమ్మా. మారత చూడు పిల్లి తిట్టి దర్వాజ ఉన్నది. పిల్లి తిట్టి దర్వాజ ఉంటే మాల ఎక్కినాడు. మరదాలు రూమునైనా రూమ్ కాడికి వచ్చినాడు.
మరదలా వజ్రమాణిక్యాలదేవి, దానికి దానికి ఏం రండి, దాని అయ్యా లగ్గం చేస్తాను, ఇది చేసుకుంటాను. నేను ఏడవచ్చేది
నీ పాడుగానికి ఇట్లా పెడతాను, ఏ కాలం పాటి తప్పినట్టు వెనకాల నేను చలి పెట్టబట్టే
నువ్వు తప్పలేవా పాటి? వజ్రమాణిక్యాలా వజ్రమాణిక్యాలా మరదలా వజ్రమాణిక్యాల
నేను తప్పుతలేని అవన్నీ. అయ్యో దేవంగా నా బావ ముఖం చూస్తే అదృష్టం అనుకోరా. నా అట్లా అనాలి మరి మనిషిని గుర్రెలు ఒగియాలి.
వజ్రమాణిక్యాల
ఆ బావ నిన్నే చూడాలనుకున్నా, నిన్నే వేస్తున్నావు. కానీ బావ పెళ్ళాడితే నా మ్యారేజ్ కాదు.
తెల్లారితే పెళ్ళి కాదు.
మ్యారేజ్
ఓహో ఏటరీతో మాట్లాడుకొచ్చినా మాటలు కూడా కాడు నువ్వు
ఇంకా మటన్ కొట్టే కాడు ఉండు, సగరోళ్ళు తప్ప ఇస్తారు.
నే అంటే నేను మట నేను మటర్ కొట్టే కాడు నేను మటర్ కొట్టే కాడు ఉండాలి, నువ్వు లగ్గం చేసుకుంటావు.
కార్యాలు నిన్న గుర్లు ఎత్తారు తీసి గురు ఆయుధాలు తెచ్చి గురుగాలు వేసుకొని పోతారు.
ఎర్రడికాయ బంగారం ఉన్నది.
ఏమైనా గిఫ్ట్ తెచ్చిండా చూడు, గిఫ్ట్.
మరదలా మాణిక్యాల
గిఫ్ట్ తెచ్చినావా బాగా నాకు?
ఎర్రడికాయ అలా బంగారం ఉన్నది.
గిఫ్టా?
గిఫ్ట్ పెళ్లి పత్రికను అదేదో కట్టిసుకొస్తారు. మీ మీ తమ్మిందు నాది అనగా కట్టించుకొచ్చినావు.
ప్రేమ
ప్రేమ్
ప్రేమ కట్టి పెట్టన్నా నీ ఇంకా నీ
ఇస్తారు ఇస్తారు బావా, లేకపోతే కూలర్ తెప్పినా చల్లగా ఉంటుంది.
వాషింగ్ మిషన్ అయిపోయారు, బట్టలు
మహిళను
వాషింగ్ మిషన్ నాకు పని తప్పు.
బట్టలు
నీ బెడ్ మీద నన్ను మల్లెపూలు చల్లవంట లేవు.
అది గంత దూరం తీసుకురా నేను అబ్బు.
ఏయ్ మరదలా వజ్ర మాణిక్యాల మరికింది మాటలన్నీ మాటలన్నీ మరదలా మరికింది
ఆయన మాటలన్నీ ఏం మాట్లాడుతున్నా మరి నాకు ఏం మాట్లాడు ఓ అయ్యా
వజ్రమాణికాలే మరదలా వజ్రమాణికాలే మరికింది మాట మరిచిపోతేవా?
మరి కింద మాటలు అంటే నాకు మరి కింద నేనేమన్నావా?
చూడు దాని బావురుపులేసాలు చూడు, దాని బావురుపులేసాలు చూడు.
ఆ? ఏం లేటరు బావా? ఏమో లేటర్ అంటారు కదా, ఏం లేటరు?
మరికింది మాట మర్చిపోయినావా?
ఆదికి వస్తుంది బావా పెళ్లి సంబరం.
నన్ను తప్ప నిన్ను చేసుకోను, నువ్వు తప్ప.
ఓ రైట్ ఓ షితో మర్చిపోయినా కానీ ఒక ముచ్చట. కానీ మరి అప్పుడు ఇప్పుడు వస్తాను తెల్లారితే పెళ్లి పెట్టుకుని వస్తావానే? అప్పుడు నిన్న మొన్న అత్త అయిపోగానే అయినా సుధా పెళ్లి మీద సుధా పోలీసు రాసుకోవస్తారు రాసిన. అంత దూరం ఎందుకు రావాలి బాబా?
కాగితం లేదు బాబా.
ఇగో నువ్వు నువ్వు నాకు
ఇంకే కాగితం ఉంది కదా,
ఏ కాగితం?
ఏ కాగితం తెలియదు.
నువ్వు ఏ కాగితం రాయలేదా?
వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వ కాగితాలన్నీ రుబ్బి షాట్లు మూసేసింది.
రైతే బరాబర్ కాగితాలు మరి ఆ కాగితం అలానే పడిపోతుంది.
పెన్సిల్ కలిపి.
సరే, నీ దగ్గర కాగితం అయితే నా దగ్గర కాగితం ఉండదా?
ఏ కాగితం
సరే, నీ దగ్గర కాగితం పోయింది, నా నువ్వు రాసిచ్చిన కాగితం నాకు నేను రాసిచ్చిందంటే లేదు, నువ్వు రాసిస్తే ఉంటుంది కదా. ఇది చదువు ఎవరు రాసిచ్చిండ్రు? అది ఆ రైటింగ్ నీదా కాదా చూడు.
చూద్దాం. This నాదే. This lines has marriage is కుమ్
ఆయన ఇందులో చదవరా? అది అందరు ఇందులో చదివితే అందరు తెలుస్తుంది.
ఏ ఇంగ్లీష్ బా బావిస్ లాలంగ్స్ is marriage. ఇంత ఎందుకంటే సూపర్ ఎస్ లేకంటే అబ్బాయి వచ్చిన బాయ్స్ వచ్చిన మ్యారేజ్ నో. ఇది పీట మీద నువ్వే కూర్చోవాలి.
మళ్ళా
ఇటే ఈజ్ కూర్చోవాలి. కానీ బాబా ఇవాళ నువ్వు అన్నట్టుగానే చిచ్చి నేను తిప్పే నేను చెప్పేదా నేను రాసింది నేను ఇక్కడ రాయలేదు, నా దస్కత్తు ఇంగ్లీష్లో పెట్టినప్పుడు ఇంగ్లీష్లో పెడతాను చెప్పలేదా?
ఆ కాయ నేను రాలేను, నువ్వు చింపే చింపేస్తే నేను పోతా.
మాట అంటే మాటే, తప్పుడు లేదు. కానీ బాబా ఇవాళ నువ్వు అన్నట్టుగా నువ్వంటే నాకు ఇష్టము, నా బావతోడు పోతే నా విలువైన పోతుందా? పరాయి సొమ్ము తింటేనే ఇతగాడు నా మే రత్త కొడుకు. బావా నీతోటి బాటగా నీరల్లా నీతోటి బాటగా నీరల్లా నువ్వు బాగా బాడవకు నువ్వు బెంగటిల్లకు. కానీ బాబా మన కాలినడకన పోతే మనం కాలినడకన పోతే ఎంత దూరం పోతాం?
చెప్తాడు.
నీకైతే ఏం లేదు.
లేచిపోనా?
లే నేను లేపుకోపోతే నిన్న నేను లేపుకోపోతా బా
ఓ ఎందుకన్నా రెప్పలేనా?
మనకి రెప్పాలి ఆన్ లేచిపోను.
రెప్పలే నీకన్నా వాహనం ఉన్నా అడుగు మీ బావ.
ఎట్టగా బావా? వాహనం నీకేమైనా వాహనం బైక్ బైక్ బండి
మళ్ళీ బర్రలా దున్నపోదు, నా దున్నపోదు
ఎవరకు మా అయ్య ఊర బర్రెలు కత్త దున్నపోతులు అయితే ఉంటాయి అలా.
నీకు బండి
దున్నపోతు అయిపోయింది వాహనం.
నాకు వాహనాలు ఎక్కడి, నాకు బండి ఎక్కడిది?
దున్నా పోతా నీ ఇయ్యాలి రేపట్ల నీకన్నా బదలు ఇయ్యాలా బండి?
ఇక నువ్వు చూడని బండి నువ్వే చదువు చెప్తుంది. ఇక నాకు అంత దోస్తాను కూడా ఉన్నదా?
ఎవరన్నా బదలే చూస్తున్నా చూస్తానన్నారే అదే నడవరా
నడపరా దానికి పెద్ద బండి అయితే నడపరా ఆయన.
ఇక దున్నపోతున్న ఖరీదు పోతే మన తొవ్వ సాగది, మన ఆటోలో అతనే లేట్ అయింది అనుకుంటాను అంతే కదా. కానీ ఒక్క ముచ్చట మాకు వాళ్ళ నాడు చూస్తున్న ఎంతో ఉన్నాయి కాబట్టి మా గుర్రాల శోభలు ఉన్నాయి, అందమైన గుర్రాలు. ఒక గుర్రం ఏమో గంటకు అరవై ఆవిడ పోతుంది, ఒక గుర్రం ఏమో గంటకు ఇరవై ఆవిడ పోతుంది.
గంటకి ఇరవై ఆరు
ఇరవై ఆవిడ మనకు పనిచేయదు, ఇరవై ఆవిడ బాబుది మనకు నానే.
అరవై ఆడితే
ఇగో గంటకు అరవై ఆవిడవే ఏ గుర్రం, ఏ గుర్రం అంటే కిష్కిష అంటది గుర్రం. అగో తీరే దగ్గర గుర్రం గిరా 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 గుర్రాన్ని పట్టుకొని అలనాడు బావ మరదళ్ళు బావా నువ్వు ముందర ఉండాలని నేను అనుకుంటా, నేను నేను ఉంటా.
సరే పర్వాలేదు గానాడు కూడా అమ్మా బాబర్లని గుర్ర మీద కొలవ తీరిల్లు
గుర్రం బోర్డు దారిపోయింది అనుకున్నా.
కాదు కుర్రాడు పోతలేదు కాదు.
అయ్యా
మూతారా ముసల పోను
వాళ్ళు బగ్గబలిచారు.
గుర్ర మీద కొలవ తీరిల్లు చల్చలమన్నారు చలబాయరు చల్చలమన్నారు
చల్ బాయ్ చల్ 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 బాయ్
అందల కట్టిన గుర్ర
గుర్రం ఉన్నది
అందే తప్పుడే గాని చక్కల కట్టిన గుర్ర ఉన్నది
పోడే కానీ అది పోడే కానీ అది
ముగలు కట్టిన గుర్ర ఉన్నది ముగ సప్పుడే గాని అది నూకాలంటే రాళ్ళు గుర్ర నువ్వు గోమరంగా ఎక్కుంది పోకాలంటే రాళ్ళు చూడవు కోడి వర
పోతున్నది
దేకే బొమ్మలు ఉన్నది దేవాలోకం అందుతున్నది కాలువదు మూలెత్తా ఉన్నది కైలాసము అందుతున్నది.
ఎత్తా ఉన్నది దేవలోకం అందుతున్నది.
బామర్లు ఇద్దరు గుర్రం మీద వస్తారు మాయమ్మ. అడవుల పడవలు దాటుతున్నారు. రెండు మూడు
ఎవడైతారా
వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. అడవిలో రాను రాను బార పన్నెండు దూరమైన బాగా మరదలు అడవిలో వస్తాడు చూడమ్మా.
తోలా తుంగనారే కట్టురా.